అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు జూలై 22వ తారీఖు దేవుని వాక్య ధ్యానాన్ని మనము చూసుకుందాం. ప్రాముఖ్యంగా ఈరోజు నుంచి మనము ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక వచనము వెంబడి వచనం యొక్క ధ్యానాన్ని మనము చూడబోతా ఉన్నాం. గమనించాలి, ఇది చాలా కూలంకుషంగా అంటే విశదీకరించుకొని మనము ధ్యానం చేయబోతా ఉన్నాం. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా మనము గమనించినట్లయితే ఆ ఆథర్ ఏం చెప్పాలను అంటే ఆ రచయిత అపోజిట్ అయిన పౌలు ఆ రోజుల్లో ఉన్న కాంటెక్స్ట్లో ఏమి చెప్పాలనుకుంటా ఉన్నాడు, దానిని ఈ రోజుల్లోకి మన యొక్క పరిస్థితులకి అన్వయించుకొని మనం ఏ విధంగా వాటిని అప్లై చేసుకోవాలి, ఇది ఇందులో ఉన్నటువంటి ప్రాముఖ్యమైన ఆ ధ్యానం యొక్క ఉద్దేశము. కాబట్టి ఈ విషయాన్ని మనం ఆలోచించాలి. కాబట్టి అక్కడ కొన్ని వచనాలు లేకపోతే మనకిష్టమైన టాపిక్ తీసుకొని మనము ధ్యానం చేయము. ఖచ్చితంగా వచనం వెంబడి వచనము, పుస్తకం వెంబడి పుస్తకము యొక్క ధ్యానమే ప్రాముఖ్యంగా ఈ ధ్యానాలలో ఉంటుంది. కాబట్టి ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక వచనం వెంబడి వచనము పరిచయాన్ని మనం చూసాము. అట్లాగే ఈ ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రికకు ఉంటున్నటువంటి ముఖ్యమైన ఉద్దేశము ఆత్మీయ ఆనందానికి గల కారణాలు నిన్నటి దినాన మనం చూసి ఉంటా ఉన్నాం. అట్లాగే ఈరోజు మనము ధ్యానం చేసేటటువంటి వచనాలు ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము 1-2 వచనాలను మనము ధ్యానం చేయబోతా ఉన్నాం. మొదటగా ఇక్కడ మనం గమనించినట్లయితే అపోజిట్ పౌలు అనేకమైన సంఘాలకు ఆయన పత్రికలు రాశాడు. కానీ వ్యక్తిగతంగా ఇంకా ఆత్మీయంగా మనం ఆలోచించినట్లయితే ఫిలిప్పీ సంఘముతో పౌలుకు తిమోతికి ఉంటున్నటువంటి బంధము పూర్తిగా విభిన్నము. అది ఒక గొప్ప రీతిలో ఉంటున్నట్లు, అంటే ఇతర సంఘాలతో పోల్చుకుంటే చాలా మెరుగైనటువంటి రీతిలో ఈ ఫిలిప్పీ సంఘముతో పౌలుకుంటున్నటువంటి బంధం అని మనం ఇక్కడ గుర్తించాలి. ఆ విషయాన్ని రెండు వచనాల్లో కూడా మనము ప్రాముఖ్యంగా ఆలోచించగలుగుతాం. ఇక్కడ ప్రాముఖ్యమైన విషయాలు, పౌలు తనను తాను ఏమని పరిచయం చేసుకుంటున్నాడు, అట్లాగే ఫిలిప్పీలో ఉంటున్నటువంటి సంఘస్థులను ఏమని సంబోధిస్తా ఉన్నాడు, లేదా అక్కడ ఎవరెవరికి రాస్తా ఉన్నాడు, అట్లాగే ఆ శుభముల యొక్క ఆ కంటెంట్, ఆ కాంటెక్స్ట్ ఏమిటి, ఏమక్కడ ఆయన చెప్పి శుభములు తెలియజేస్తా ఉన్నాడు. ఈ మూడు కోణాలలో మనం అక్కడ ధ్యానం చేయబోతా ఉన్నాం. మొదటగా ఈ రెండు వచనాలను మనం చదువుకున్నట్లయితే, ఫిలిప్పీలో ఉన్న క్రీస్తు యేసునందలి సకల పరిశుద్ధులకును అధ్యక్షులకును పరిచారకులకును క్రీస్తు యేసు దాసులైన పౌలును తిమోతియును శుభమని చెప్పి వ్రాయునది. మన తండ్రియగు దేవుని నుండి ప్రభువగు యేసుక్రీస్తు నుండి మీకు కృపయు సమాధానమును కలుగుగాక.
ఈ విషయాలను మనం అక్కడ ఆలోచించినట్లయితే ప్రాముఖ్యంగా రాసేటటువంటి వ్యక్తి అంటే ఇక్కడ ఏ కోణంలో, ఏ ఆర్డర్లో మనం చూడబోతా ఉన్నామంటే, రాసేటటువంటి వ్యక్తి తనను తాను ఏమని చెప్పుకుంటా ఉన్నాడు, ఎవరికి రాస్తా ఉన్నాడో వాళ్ళని ఏమని సంబోధిస్తా ఉన్నాడు, అట్లాగే ఈ శుభములు తెలియజేస్తూ ఏమని శుభములు తెలియజేస్తా ఉన్నాడు. ఈ మూడు విషయాలను మనం ఇక్కడ చూడబోతా ఉన్నాం. మొదటగా ఈ పరిచయములో పౌలు తనను తాను ఏమని పరిచయం చేసుకుంటున్నాడో ఇది ప్రాముఖ్యంగా మనం ఆలోచించాలి. అక్కడ ఆలోచించినట్లయితే క్రీస్తు యేసు దాసులైన పౌలును తిమోతియును అని సంబోధిస్తా ఉన్నాడు. కాబట్టి ఈ ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక చెరపత్రిక అని చెప్తా ఉన్నాం. ఈ చెరపత్రిక ఆయన రాసేటటువంటి సమయంలో ఖచ్చితంగా పౌలును తిమోతియు అని సంబోధిస్తా ఉన్నాడు అనంటే తిమోతి పౌలుతో పాటే ఉన్నాడు. ఆ విషయాన్ని ఇక్కడ మనం గుర్తించాలి. ఆ తర్వాత ఆ ఇరువురు కలిసి పౌలు ఏమని వారిని సంబోధించుకున్నాడంటే క్రీస్తు యేసు దాసులైన. ఈ విషయం చాలా ప్రాముఖ్యమండి. ఎందుకనంటే ఈ దాసులైన అనేటటువంటి మాటకు గ్రీకు భాషలో ఇస్తున్నటువంటి అర్థము గనక మనం ఆలోచించినట్లయితే డ్యులోస్, డౌలోస్ అనేటటువంటి మాట. అంటే ఇక్కడ ఈ దాసుడు అనేటటువంటి మాట ఇక్కడ ప్రాముఖ్యంగా మనం ఆలోచించినట్లయితే ఎవరైనా ఇతరులకు చెందిన వ్యక్తి అంటే పూర్తిగా తనను తాను సమర్పించుకోవడము, లేదా పూర్తిగా తాను ఎవరికి దాసులని చెప్పుకుంటా ఉన్నాడో ఆయన మీద ఆధారపడి బ్రతికేటటువంటి వారిని ఇక్కడ దాసులుగా పలకగలగడం. అంటే డౌలోస్ అనేటటువంటి మాట ఇచ్చేటటువంటి అర్థం అది. పూర్తిగా ఆ యజమానునికి లేదా ఎవరికి దాసులుగా చెప్పుకుంటున్నాడో వారికి సమర్పించుకోవడం, లేదా పూర్తిగా ఎవరిని అక్కడ దాసులని, ఎవరికి దాసులని చెప్పుకుంటా ఉన్నాడో వారి మీద పూర్తిగా ఆధారపడము. అంటే పౌలు కాంటెక్స్ట్లో ఈ బానిస లేదా దాసుడు అనేటటువంటి మాటకు గనక మనం అర్థాన్ని గ్రహిస్తే తనను తాను పూర్తిగా క్రీస్తుకు సమర్పించుకున్నటువంటి వ్యక్తిగా, ఆయన మీద పూర్తిగా ఆధారపడుతున్నటువంటి వ్యక్తిగా ఇక్కడ పరిచయం చేసుకుంటా ఉన్నాడు. ఈ కాంటెక్స్ట్లో మనం చూచినట్లయితే can you be able to called as that bond servant అంటే బాండ్ సర్వెంట్ అనేటటువంటి మాట క్రీస్తు యేసునకు నిన్ను నీవు దాసులుగా పరిగణించుకోగలుగుతావా అంటే అర్థం ఏంటి? నీకు నువ్వు పూర్తిగా క్రీస్తుకు సమర్పించుకున్నటువంటి వాడవా, లేదా నీకు నీవు పూర్తిగా క్రీస్తు మీద ఆధారపడి బ్రతికేటటువంటి జీవితము నీకుందా?
Then you can be called as that bond servant. అప్పుడు నీవు ఆ దాసులుగా పిలువబడటానికి అర్హులము. కాబట్టి ఇక్కడ పౌలు ఊరికే అనటం లేదండి. ఎందుకనంటే ఆ అపోస్తలుల కార్యం యొక్క ప్రయాణంలో అంటే పౌలుకి ఎంత నిరీక్షణ అంటే తన యొక్క మరణకాలమందు, అంటే తాను ఆ రోమా చెరలో నుండి బయటికి వస్తాడో రాడో తెలియదు. అట్లాగే అక్కడ నుంచి అంటే తాను ఉంటున్నటువంటి రోమా చెరకు ఆయన దాసుడని ఆయన ప్రకటించుకోవడం లేదు, కానీ క్రీస్తు యేసుకు దాసునిగా తనను తాను ఇరువురిని అక్కడ ప్రకటించుకుంటున్నాడు. కాబట్టి ఈ విషయాన్ని ఇక్కడ మనం గ్రహించాలి. కాబట్టి ప్రాముఖ్యంగా దాసులు అనేటటువంటి మాటకు ఇక్కడ అర్థం ఇదే మాట. అనేకమైనటువంటి ఇతర పత్రికలలో కూడా పౌలు అక్కడ రాసినట్లుగా మనం చూడగలుగుతాం. ఇంకా దీనికి లోతైన అర్థం గనక మనం ఆలోచిస్తే ఇష్టపూర్వకంగా సబ్మిట్ చేసుకోవడం, అట్లాగే పట్టుదల కలిగి సబ్మిట్ చేసుకోవడం, ఇంకా అంకిత భావముతో సబ్మిట్ చేసుకోవడం. అంటే ఎంత లోతైన అర్థము ఈ డౌలోస్ అనేటటువంటి మాట ఇస్తుందంటే, పూర్తిగా చెప్పాలనంటే తనకు తాను హీఈస్ నథింగ్, ఇంకా ఎవరికి దాసులని చెప్పుకుంటున్నాడో ఆయనే పూర్తిగా తాను అయి ఉంటున్నాడు అని ఇక్కడ ప్రకటించుకుంటున్నాడు. Does we care about that? దాని గురించి మనం ఆలోచిస్తున్నాం. Are you able to submit to God willingly? ఇష్టపూర్వకంగా నిన్ను నీవు దేవునికి సమర్పించుకొనగలుగుతా ఉన్నావా? పట్టుదల కలిగి సమర్పించుకొనగలుగుతా ఉన్నావా? అంకిత భావముతో దేవుని పట్ల విశ్వాసాన్ని నీవు కలిగి ఉంటున్నావా? అదండి పౌలు ఇక్కడ చెప్తున్నటువంటి మాట, దాసులుగా అని ప్రకటించుకుంటారు. ఇప్పుడు ఎవరికి రాస్తా ఉన్నాడు? క్రీస్తు యేసునందలి సకల పరిశుద్ధులకును అధ్యక్షులకును పరిచారకులకును అని అంటా ఉన్నాడు. 3 కేటగిరీస్ ఇక్కడ మెన్షన్ చేస్తా ఉన్నాడు. టు ఆల్ the saints అంటా ఉన్నాడు. ఆలోచించాలి, నేటి దినాన మనం పిలుచుకునేటటువంటి సెయింట్స్ అంటే ఈ ఆధునిక ప్రపంచంలో చనిపోయినటువంటి వారిని సెయింట్స్గా చెప్తా ఉన్నారు. ఇది చాలా తప్పు. పౌలు క్రీస్తు యేసునందలి సకల పరిశుద్ధులకు అంటే చచ్చిపోయిన వారిని సెయింట్స్ అని అక్కడ పలుకుతా ఉన్నాడా? పరిశుద్ధులని పలుకుతా ఉన్నాడా? బ్రతికి ఉన్నటువంటి వారిని పరిశుద్ధులని పలుకుతా ఉన్నాడా? ఖచ్చితంగా బ్రతికి ఉన్నటువంటి వారినే. కాబట్టి క్రీస్తు యేసునందలి పరిశుద్ధులకు అంటే everyone out there who are called out, క్రీస్తులో ప్రత్యేకించబడినటువంటి వారు లేదా పిలువబడినటువంటి వారు, ఈ లోకము నుండి వెలుపలకి వచ్చి జీవించడానికి పిలువబడినటువంటి వారు అని ఈ పరిశుద్ధులను గురించి మనం చెప్పుకోవచ్చు. ఇంకొక కోణం మనం ఇక్కడ ఆలోచించినట్లయితే, everyone is not a perfect saint.
దినదినము అంటే ప్రతి ఒక్కరం కూడా సంపూర్ణ పరిశుద్ధులమని మనం ప్రకటించుకొనడానికి లేదు, కానీ we are, ఎందుకనంటే ఇక్కడ పరిశుద్ధులని ప్రకటిస్తూ ఉన్నాడు. ఆ తర్వాత మిగతా అధ్యాయంలో వారిలో ఉన్న లోపములు అక్కడ పౌలు క్లియర్గా పాయింట్అవుట్ చేస్తూ ఉన్నాడు. అంటే it is a progressive sanctification. ఇది కొనసాగించబడుతున్నటువంటి పరిశుద్ధత. అంటే దినదినము దినదినము మనము ఆ పరిశుద్ధతలో ఎదుగుచుండేటటువంటి క్రమమని ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి క్లియర్గా ఇక్కడ మనం ఆలోచించినట్లయితే పరిశుద్ధులు అంటే బ్రతికి ఉన్నటువంటి వారే, ఆ సంఘములో ప్రత్యేకపరచబడినటువంటి వారిని అందరినీ పరిశుద్ధులని పలుకుతా ఉన్నాడు. ఆ విషయాన్ని ఇక్కడ మనము ఆలోచించాలి. ఈ మాటను గనక హెబ్రీ భాషలో మనం ఆలోచించినట్లయితే కోదేష్ అనేటటువంటి మాట, అట్లాగే ఆ గ్రీకు భాషలో హగియోస్ అనేటటువంటి మాట పరిశుద్ధులకు వాడబడతా ఉంది. దీనికి అర్థం ఇచ్చేటటువంటి మాట గనక మనం ఆలోచించినట్లయితే someone who is set apart, ప్రత్యేకించబడినటువంటి వారు అని ఇక్కడ అర్థం ఇచ్చేటటువంటి మాట. ఈ విషయాన్ని మనం ఇక్కడ గుర్తించాలి. కాబట్టి ఒక విధంగా చెప్పుకోవాలనంటే ఇక్కడ పరిశుద్ధులకు అని పౌలు సంబోధిస్తా ఉన్నాడు అనంటే ఇంకొక మాట చెప్పాలండి, రిప్లేస్ that పరిశుద్ధులు అనేటటువంటి మాటలో నీ పేరును రిప్లేస్ చేసుకోండి. అంటే నీవు కూడా ఆ పరిశుద్ధులలో ఒకడవి అనేటటువంటి మాట నీవు ఇక్కడ జ్ఞాపకం చేసుకో. ఎంత పెద్ద ఆ పదముతో పౌలు ఇక్కడ మనల్ని సంబోధిస్తూ ఉన్నాడు. దానికి అసలు అర్హులమా మనము? కాకపోయినప్పటికీ దేవుడు మనల్ని ప్రత్యేకపరచుకుంటున్నాడు. He want us to be progressively sanctified. ఆయన మనలను ఇక్కడ ఫిలిప్పీ సంఘం విషయంలో అదే ఆశిస్తా ఉన్నాడు. మన వ్యక్తిగత జీవితాల్లో మనం ఆలోచించుకుంటే, అన్వయించుకుంటే మనము కూడా దినదినము దినదినము ఆయన పరిశుద్ధతలో ఎదిగేటటువంటి క్రమమైన జీవితమును మనము కలిగి ఉండాలనేటటువంటిది ఇక్కడ పౌలు యొక్క ఆశ. అట్లాగే ఆ రెండవదిగా మనం గమనించినట్లయితే అధ్యక్షులు లేదా పరిచారకులు అంటా ఉన్నాడు. ఇక్కడ మనం రెవరెండ్స్ అండ్ బిషప్స్ అని అంటా ఉన్నాడు. ఇక్కడ మనం ఆలోచించినట్లయితే అధ్యక్షులు, ఎల్డర్స్, కొన్ని ఆ ట్రాన్స్లేషన్స్లో బిషప్స్ అని లేదా ఆ పరిచారకులు రెవరెండ్స్ అని అక్కడ మనం చూడదు. అయితే ఇక్కడ ఆలోచించినట్లయితే సంఘాన్ని నడిపించడానికి పిలువబడినటువంటి వారని ఇక్కడ సంబోధిస్తా ఉన్నాం. ఇది చాలా పెద్ద బాధ్యత అండి.
ఎందుకంటే ఆల్రెడీ మనము తిమోతికి రాసినటువంటి పత్రికలో ఆ సంఘ పెద్దలు లేదా ఆ దైవ సేవకులు కలిగి ఉండవలసినటువంటి లక్షణాలు ఏంటో క్లియర్గా అక్కడ మనం చూస్తాం. అటువంటి తీతు పత్రికలో, తిమోతికి రాసినటువంటి పత్రికలో వారు కలిగి ఉండవలసినటువంటి లక్షణాలన్నీ కూడా క్లియర్గా మనం అక్కడ చూడగలం. ఏకపత్ని పురుషుడని, నిందార, ఇటువంటివి అనేక గుణ లక్షణాలు అక్కడ ప్రస్తావించబడ్డాయి. సో అవన్నీ ఇంక్లూడ్ చేసుకునే they are called as అధ్యక్షులు, పరిచారకులు. ఊరికే అధ్యక్షులని చెప్పుకున్నంత మాత్రాన, లేదా ఆ సంఘములో వారికి డబ్బుందనో, లేదా వారు ఉన్న గౌరవప్రదమైనటువంటి పదవిలో ఉన్నారనో, అటువంటి వాటి ద్వారా అధ్యక్షులు, పరిచారకులని పిలువబడలేరండి. వాక్యానుసారమైనటువంటి పరిచారకులు, అధ్యక్షులు మనం చూసినట్లయితే తిమోతికి రాసినటువంటి పత్రికలో, తీతుకు రాసినటువంటి పత్రికలో అక్కడ ఇస్తున్నటువంటి ఒక క్లియర్ అర్హతలను కలిగి ఉన్నటువంటి వారే ఈ విధముగా పిలువబడేటటువంటి వారు. ఆ విషయాలను మనం ఇక్కడ గుర్తించాం. కాబట్టి ఎవరికి రాస్తా ఉన్నాడో ఇది కూడా క్లియర్ మనకి. ఇంకా శుభములు ఏమని తెలియజేస్తాం? శుభమని చెప్పి వ్రాయినది అంటా ఉన్నాడు. ఆ శుభములలోనే అంటే మనం గమనించినట్లయితే ఆయన క్రీస్తును కేంద్రీకరించుకొని ఆ విషయం అంతా కూడా ఈ పత్రిక అంతట్లో కూడా క్రీస్తును కేంద్రీకరించుకొని ఆయన చెప్పినటువంటి లేదా పలికినటువంటి ప్రతి మాట మనము కూలంకుషంగా చూడగలుగుతా ఉంటాం. కాబట్టి ఇక్కడ ఈ శుభములో ఇక్కడ మనం చూసినట్లయితే శుభమని చెప్పి వ్రాయినదంటాడు, మన తండ్రియగు దేవుని నుండి ప్రభువగు యేసుక్రీస్తు నుండి మీకు కృపయు సమాధానమును కలుగునుగాక. The grace of the Lord and the peace of the Lord. ఈ రోజుల్లో మనం చూసినట్లయితే ఒక పక్కన ఇటువంటి కృప, ఆ ఉన్నతమైన కృప ఎల్లప్పుడూ మనము ఆవరించి ఉంటున్నాము అనేటటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. అట్లాగే ఏదైతే సమాధానము లేదని మనము అనుకుంటా ఉన్నామో అట్టి సమాధానాన్ని ఇక్కడ ప్రకటిస్తూ ఉన్నాడు. ఇక్కడ ఆలోచించిన the very opening lines, ఇక్కడ ప్రారంభంలో ఆయన రాసినటువంటి విషయాల్లోనే క్రీస్తును కేంద్రీకరించుకొని, అంటే I'm nothing without Christ అనేటటువంటి మాట ఇక్కడ తెలియజేస్తా ఉన్నాడు. ఇంకా వారికి కూడా చెప్తున్నటువంటి విషయం, even you are nothing without Christ, అంటే నేను క్రీస్తు లేకుండా ఏమీ కాలేను, అట్లాగే మీరు కూడా ఆయన కృప లేకుండా, ఆయన సమాధానం లేకుండా ఏమీ కాలేరు అనేటటువంటి అర్థమిచ్చు గొప్ప ఏమంటారు ఆ ప్రారంభ పలుకులు ఇక్కడ పలుకుతున్నట్లుగా మనం చూడగలుగుతాం. కాబట్టి ఈ విషయాలు మనకు అర్థమైతే మనం గ్రహించుకోవాల్సినటువంటి విషయం ఈరోజు, నీవు దేవునికి దాసునుగా ఉండటానికి ఇష్టపడతా ఉన్నావా?
ఆలోచించాలి. ఇది చాలా కమిటెడ్తో పలకబడేటటువంటి విషయము. అట్లాగే పరిశుద్ధులని పిలుస్తూ ఉన్నాడు. Are you taking part in that progressive sanctification? ఈ కొనసాగించబడుతున్నటువంటి పరిశుద్ధతలో దినదినము ఎదగటానికి నీవు పాలి భాగస్థునిగా ఉండేటటువంటి విధముగా దినదినము పరిశుద్ధులు చేయబడటం అంటే it is nothing other than the word of God. దేవుని వాక్యం లేకుండా మనం ఎన్నటికీ పరిశుద్ధులము కాలేమండి. మన క్రియల ద్వారా, మన బాహ్య ప్రవర్తన ద్వారా మనం ఒకవేళ అయ్యేటటువంటి ప్రయత్నం చేస్తే it is never possible. ఆ విషయాన్ని మనం ఆయన వాక్యముతో మన పరిశుద్ధత ఇమిడి ఉంది అనేటటువంటి సత్యాన్ని మనం ఆ పరిశుద్ధతకు లోనికి నీవు రాగలుగుతా ఉన్నావా? అలాగే అధ్యక్షులు పరిచారకులు అని చెప్తా ఉన్నాడు. అట్లాగే ఆ ప్రారంభ పలుకులలో కంక్లూజన్ కనుక మనం ఆలోచించినట్లయితే, నేను క్రీస్తు యేసునకు దాసుడని అంటా ఉన్నాడు. వారికి శుభములు చెప్తా కూడా దేవుని నుండి యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానమును కలుగునుగాక. అంటే ఇక్కడ ఆయన చెప్పినటువంటి మాటలలో అర్థం కనుక మనం గ్రహిస్తే, నేను క్రీస్తు లేకుండా I am zero, even you are nothing without Christ. ఈ మాటను మనం బాగా గ్రహించాలి. On the whole we all are nothing without Christ. ఆ మాటను మనం ఇక్కడ గుర్తించాలి. కాబట్టి ఆ విషయాన్ని నీవు గ్రహిస్తా ఉన్నావా? ప్రార్థన చేస్తా. అత్యంత కృపగల దేవా, అయ్యా ఇక్కడ పౌలు పలుకుతున్నటువంటి ఈ ప్రారంభ పలుకులలో అయ్యా, are we able to be that bond servants to you? అయ్యా మేము అట్టి దాసులుగా ఉండటానికి నీకు మేము సబ్మిట్ చేసుకునగలుగుతాం. అంకిత భావం అంటాం, ఇష్టపూర్వకంగా అంటాం, హోల్ హార్టెడ్లీ అంటాం. అయ్యా ఈ విషయాలు మేము గ్రహించినప్పుడు అయ్యా మాకు స్పష్టంగా అర్థమవుతున్నటువంటి విషయం, we are lacking somewhere behind. అయ్యా ఈ విధంగా ఆలోచిస్తున్నటువంటి ప్రతి వ్యక్తికి మీ సహాయం అనుగ్రహించండి. అట్లాగే తండ్రి దేవా, పరిశుద్ధులకు అయ్యా అటువంటి పదమును వాడటానికే మాకు అయ్యా వన్నులో వెనుక పుడుతుంది. కానీ అయ్యా మమ్ములను ప్రత్యేకపరచబడినటువంటి వారిని పరిశుద్ధులని మీరు సంబోధిస్తాం. అయ్యా నిజముగా ఇటువంటి ప్రోగ్రెసివ్ శాంక్టిఫికేషన్కి అయ్యా ఇట్టి విధముగా దినదినము మేము ఆ పరిశుద్ధతలో తండ్రి దేవా ఎదుగుచుండేటటువంటి క్రమమైన జీవితము మా బాధ్యత, అది నీవు ఆశిస్తున్నదని గ్రహించుకొని అయ్యా మేము కలిగి ఉండటానికి. అట్లాగే అయ్యా పౌలు తాను క్రీస్తు లేకుండా ఏమీ లేనంటావు. అయ్యా ఎవరికైతే శుభములు తెలియజేస్తా ఉన్నాడో మీరు కూడా క్రీస్తు లేకుండా మీకు సమాధానం ఉండదు, అట్లాగే మీకు కృప ఉండదు అనేటటువంటి విషయం స్పష్టం చేస్తాం. అయ్యా ఇక్కడ మేము గ్రహించినట్లయితే we are nothing without Christ.
ఈ విషయాలు మాకు అర్థమైనప్పుడు తండ్రి దేవా, అయ్యా, it is only the part that we have to submit to you. మాలో ఉంటున్నటువంటి విషయం కేవలము మమ్ములను మేము నీకు సమర్పించుకోవడమే, ఇంతకు మించిన వేరే దారి లేదు అనేటటువంటి సత్యాన్ని మేము గ్రహించు. అయ్యా, ఈ పరిశుద్ధతలోనికి నడిపించబడాలంటే అది కేవలము నీ వాక్యము ద్వారానే అనేటటువంటి సత్యము మేము గ్రహించుకుని అయ్యా, ముందుకు కొనసాగుటకు మీ కృపలో భద్రపరచుకున్నాము. ఏసునామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.